طاوا 51 جوج کانفیگریشن 24

శారు నమస్కారం ఈరోజు మా కుటుంబ సభ్యులతో అందరితోని తమ్ముళ్ళు అత్తలు మామూలు ఫస్ట్ మొదటి మొదటిసారి గెలిచిన తర్వాత రావడం జరిగింది అందులో మాకు కుదరలేదు టైం కుదరలేదు తర్వాత ఫ్యామిలీ మెంబర్స్ అందరితో కూడా యూఎస్ నుంచి రావడం అందరు కలిసి ఒక కచ్చు బ్రహ్మాండంగా దర్శనం అయింది అందరూ బాగుండాలా సర్వజన భవంతు అని చెప్పి కోరుకున్నాం చంద్రబాబు నాయుడు గారు నారాబేశ్ కుటుంబం చల్లకుంటారు వాళ్ళు బాగుంటే మేము బాగుంటాం మేము బాగుంటే ప్రజలందరూ బాగుంటారు అంత సంతో ఏం చేస్తుంటారు క్లీందీనెస్ బాగుంది ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా బాగా దర్శనం బాగా జయవో గారు బాగా చేయించారు గురించి పెద్ద ఎక్కువ మాట్లాడుచుకోలేదు కానీ ఇది ఫస్ట్ టైం నేను కూడా దీని గురించి మాట్లాడటం గుడిలో ఉన్నాం నాకు కూడా ఇద్దరు పిల్లలు ఉన్నారు మా కుటుంబం ఉంది దేవుడు సాక్షి కుటుంబ సాక్షి నాకు ఎట్లా అటువంటి సంబంధం లేదు అంతా కూడా ఇది రాజకీయ కోణంలో చేసిన తప్ప అనవసరంగా లాగి సోషల్ మీడియాలో వైసీపీ చేయడం తప్ప పొలిటికల్గా మాట ఇష్టం కానీ దేవుడు సందర్భంలో ఉన్నా కాబట్టి చెప్తున్నాను నాకు ఎటువంటి సంబంధం